Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఆయుర్వేద majjiga ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను ఆయుర్వేద majjiga చూపిస్తాను. వాతావరణం మారినప్పుడు, నీరు మారినప్పుడు, కాలం మారినప్పుడు, ప్రాంతం మారినప్పుడు కూడా మనకు వ్యాధులు అనేటివి వస్తుంటాయి. అలాంటి సమయంలో ఇమ్యూనిటీని పెంచుకోవాలి. ఇమ్యూనిటీని పెంచుకోవాలంటే ఇమ్యూనిటీని పెంచే ఆహారాలు తీసుకోవాలి. అవి ఏమిటంటే నిమ్మ, శొంఠి, పసుపు, మిరియాలు, ఉసిరి, అల్లం, వెల్లుల్లి. వీటిని ఏవి తీసుకుంటే మంచిదో తెలుసుకొని వాటిని వాడితే మంచిదని ఆయుర్వేదంలో చెప్పబడింది. ప్రతి కుటుంబం ఆహారం, విహారం, ఔషధం మూడింటిని ఆచరించినట్లయితే ఎలాంటి వైరస్లు దరిచేరవని ఆయుర్వేదం చెప్తుంది. ఈ మూడింటిని ఆచరించినట్లయితే ఆ విధంగా మనము ఎలాంటి వ్యాధులు దరిచేరవు. ఆయుర్వేదం ప్రకారం సీజన్ బట్టి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి కూరగాయలు తీసుకోవాలి, స్పైసీలేంటి అవన్నీ తెలుసుకొని ఎలా తీసుకోవాలి, వేటితో కలిపి తీసుకోవాలి, వేటిని తీసుకుంటే ఏ సమస్య తగ్గుతుంది, అదేవిధంగా తెలుసుకొని తీసుకుంటే మనకు వచ్చిన సమస్య తగ్గుతుంది. ఇమ్యూనిటీని పెరగాలంటే అల్లం తీసుకొని తింటే సరిపోదు, దాన్ని దేనితో కలిపి తీసుకుంటే సరిపోతుందో దానితో కలిపి తీసుకోవాలి అని ఆయుర్వేదంలో చెప్పబడింది. అదేవిధంగా మనము ఇప్పుడు మజ్జిగను తీసుకొని ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలో చూపిస్తాను. పెరుగు పెరుగు మీద మీగడ ఉండకూడదు అనమాట, మీగడ తీసేయాలి. మీగడ తీసేసాను. ఇప్పుడు దీనికి పొడి తయారు చేసి చూపిస్తాను. శొంఠి అట్లే మిక్సీలో వేసుకోలేము కదా, కొమ్ములు కొమ్ములు, అందుకు కొంచెం దంచాను అనమాట. ఈజీగా మెదుగుతుంది కదా మిక్సీలో. కట్టి మనం ఒకసారి పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. తాగినప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ప్రతిసారి చేసుకోవాలంటే ఇబ్బంది కదా, ఒకసారి చేసి పెట్టుకోవచ్చు. రెండు, మూడు, నాలుగు స్పూన్లు శొంఠి పొడి తీసుకున్నా, శొంఠి తీసుకున్నా. జీలకర్ర ఒక నాలుగు స్పూన్లు తీసుకుంటున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మిరియాలు ఒక స్పూన్ తీసుకుంటున్నా, ఎందుకంటే ఇవి కారం ఉంటాయి కదా, ఒక స్పూన్ తీసుకుంటున్నా. మేము స్పైసీగా తాగగలము అనేవాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్ట ప్రకారం వేసుకోవచ్చు అనమాట. బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి, లేకుంటే సైంధవ లవణం ఏమైనా వేసుకోవచ్చు. నేను బ్లాక్ సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఓ రెండు స్పూన్లు బ్లాక్ సాల్ట్. ఇది కూడా మీ టేస్ట్ బట్టి సాల్ట్ వేసుకోవచ్చు. ఇదంతా మిక్సీకి వేసుకొని వస్తాను మెత్తగా. ఇలా మెత్తగా పౌడర్ వేసి బాటిల్కి వేసి పెట్టుకుని అనమాట, మిక్సీకి వేసి. ఇది మళ్ళీ చల్లారిన తర్వాత మూత పెట్టుకోవాలి, లేదంటే వేడి మీద మళ్ళీ బూజులాగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత వేడి చల్లారిన మూత పెట్టుకోవాలి. majjiga చేద్దాం. పెరుగు మీగడ తీసేసాను అనమాట, మీగడ ఉండకూడదు. గ్లాస్కు పావు గ్లాసు పెరుగు తీసుకోవాలి. చూడండి, పావు గ్లాస్ తీసుకున్నాను. ఎంత నీళ్ళగా తాగితే అంత చలువ అనమాట, అంత మంచిది. చూడండి, పావు గ్లాసు పౌడరు, గ్లాస్కు అర స్పూన్ వేస్తున్నాను. అన్ని రకాలు కలిసి ఉంటుంది కదా. ఇది కూడా మీ టేస్ట్ని బట్టి స్పైసీస్ వేసుకోవచ్చు అనమాట, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇలా చిన్న కవ్వం అయితే ఒక్కొక్కరికైనా చిలకడానికి వస్తుందండి, గ్లాస్లో చిలుక్కోవచ్చు. చాలామంది ఉన్నారనుకోండి, గిన్నెలోనే పెద్ద కవ్వం తీసుకొని చిలుక్కోవచ్చు. ఇప్పుడు ఒకరు ఇద్దరు ఉంటారు కదండి, ఒక్కొక్కరే తాగాలన్నా కూడా ఇలా చిన్న కవ్వం పెట్టుకుంటే ఈజీగా కలిపియచ్చు అనమాట. బాగా చిలుక్కోవాలి. ఇట్లా వాటర్ మూడొంతులు నీళ్ళు పోయాలి. అలా నిమ్మరసము ఒక స్పూను, నిమ్మరసమైన మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా చిలకాలి. ఫస్ట్ పెరుగు చిలికితే ఈజీగా కలుస్తుంది అనమాట నీళ్ళల్లో. చూడండి, బాగా ఈజీగా కలిసిపోయింది. ఇంకొంచెం వాటర్ పడుతుంది దీంట్లో.
ఇంతే ఆరోగ్యకరమైన majjiga, రోధక నిరోధక శక్తిని పెంచే majjiga అన్నమాట. చాలా టేస్టీ ఉంటుంది. చూడండి, ఇంతే చేసేది ఈజీ. అన్నీ రెడీగా ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీకు అన్నీ చూపించినాను కాబట్టి మీకు టైం కనపడింది. పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఇలా majjiga అనేది ఏ విధంగా తీసుకోవాలంటే పెరుగు మీద మీగడని తీసివేస్తేనే majjiga ఔషధంలా పనిచేస్తుందని ఆయుర్వేదంలో చెప్పబడింది. ఒక వంతు మజ్జిగను తీసుకొని మూడు వంతులు నీటిని చేర్చాలి. అలాంటి majjiga ఔషధంలా పనిచేస్తుంది. majjiga గురించి ఆయుర్వేదంలో గొప్పగా చెప్పబడింది. దేవతలకు అమృతం ఎలాగో మనుషులకు majjiga అలాంటిది అని చెప్పబడింది. మజ్జిగకు పెరుగుకు చాలా తేడా ఉంది. పెరుగు హెవీగా ఉంటుంది, అంటే కంపాన్ని పెంచుతుంది. majjiga కంపాన్ని తగ్గిస్తుంది. మజ్జిగలో కషాయ రసం ఉంటుంది. మజ్జిగను చిలకడం వల్ల అమృతం లాంటి శక్తి వస్తుంది, ఆ పవర్ వస్తుంది, ఎనర్జీ వస్తుంది. అలాంటి మజ్జిగలో కొన్ని స్పైసెస్ కలిపి వాడితే మన దగ్గరికి ఏ వైరస్లు దరిచేరవు. ఈ majjiga చాలా రుచిగా అద్భుతంగా ఉంటుంది. మనకు కంపం వస్తుందనుకుంటే మనము ఈ విధంగా ఈ ఈ సీజన్లో మజ్జిగను తీసుకుంటే వైరస్లు వ్యాధులు ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. ఈ విధంగా మనం రోగ రోగనిరోధక శక్తిని పెంచే మజ్జిగను తయారు చేసుకున్నట్లయితే మనము తీసుకున్న ఆహారం తేలికగా జీర్ణం అవుతుంది. అలాగే మజ్జిగను పలుచగా చేసుకుంటాం కాబట్టి మనకు వేడి చేయడం జరగదు. ఈ మజ్జిగను తీసుకోవడం వల్ల మనకు ఎలాంటి అనారోగ్యాలు రావు. అలాగే మనము తీసుకున్న ఆహారం కూడా జీర్ణం అవుతుంది. ఈ విధంగా మనము రో రోగనిరోధక శక్తిని పెంచే విధంగా ఎలాంటి స్పైసెస్ అయినా ఎలా వాడాలి అని పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుసుకొని ఆహారం ప్రతిదాన్ని మనము ఆహారంగా వాడినట్లయితే ఏ మందులు అవసరం లేకుండా ఆహారంతోనే చక్కగా అన్నింటినీ ఉపయోగించి ఆరోగ్యం కాపాడుకోవచ్చు.
ప్రతి కుటుంబం ఆహారం, విహారం, ఔషధం ఈ మూటి మూడింటిని గుర్తుపెట్టుకోవాలి. ఆహారం అంటే మంచి పీచు పదార్థాలు ఉన్న మంచి ఆహారాన్ని తీసుకోవాలి, టైం ప్రకారం తీసుకోవాలి. విహారం అంటే మనం మంచి బలమైన ఆహారం తీసుకుంటున్నాం కాబట్టి యోగా చేసుకుంటూ శరీరానికి శ్రమ ఉన్న పనులు చేయాలి. అదేవిధంగా మరి ఔషధం, మనకు ఏ అనారోగ్యానికి ఏ సమస్యకు ఎలాంటి ఔషధం అనేది ప్రకృతిలో దొరుకుతున్నాయో అలాంటి ఔషధాన్ని మనము తీసుకున్నట్లయితే, ఈ మూడింటిని ఆచరించినట్లయితే ఎలాంటి వైరస్లు దరిచేరవని ఆయుర్వేదంలో చెప్పబడింది. చిన్న చిన్న విషయాలు చిన్నవని తీసివేయకుండా మజ్జిగనే కదా తాగేద్దాం, ఎలా తాగితే ఏముంది అని అనుకోకుండా మజ్జిగని ఎలా తీసుకోవాలి, మీగడ ఉండాలా వద్దా, ఎన్ని నీళ్లు కలుపుకోవాలి అన్నది జాగ్రత్తలు తీసుకుంటే తాగినట్లయితే మనకున్న సమస్యలు అనేటివి ఆహార విహార ఔషధం ద్వారానే అనారో అనారోగ్య సమస్యలన్నీ తొలగించుకోవచ్చు. ఈ విధంగా ఇమ్యూనిటీని పెంచుకోవచ్చు.
మీరు కూడా ఇలా majjiga చేసుకొని చలవ చేస్తుందండి. ఇట్లా majjiga తాగితే బాగా ఎండాకాలం బాగా చల్లగా ఉంటుంది. మీరు కూడా ఇలా తాగండి.